హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనేం చెప్తున్నానంటే, ఇదిగో చూడండి, ఇక్కడ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా ఇప్పుడు ఏం జరుగుతుందని అనేది. ఇది రంజాన్ టైంలో ఆడవాళ్ళందరూ కూడా చూడండి ఇలాగా సాయిబులు దర్గా దగ్గర ఇలా చేసుకుంటున్నారనమాట. చూడండి, నమాజ్ టైం అండి ఇది. సాయంత్రం 4 గంటల నమాజ్ టైంలోని మనకి ఈ సాయిబులు దర్గాలో ఇలా చేస్తారనమాట. చూడండి ఎలా చేస్తున్నారు. అన్ని రకాల ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నారు. వీళ్ళ మగవాళ్ళందరూ ఒక చోట చేసుకుంటారు, ఆడవాళ్ళందరూ ఒక చోట చేసుకుంటారు. అదిగో చిన్నపిల్లలు కూడా ఉన్నారు చూడండి. ఆ ఫ్రూట్స్ అన్నీ తినేస్తారు. తిన్న తర్వాత ఇలాగా బాదం గింజలు దగ్గర పెట్టుకుని ఆ గింజలు లెక్క పెట్టుకుంటూ నమాజ్ చేసుకుంటారంట. మనసులో వాళ్ళ దేవుణ్ణి తలుచుకుంటూ నమాజ్ అయితే చేసుకుంటారు. చూడండి, ఫ్రూట్స్ తినేసారు అనుకుంటా. తినేసిన తర్వాత అదిగో చూడండి, బాదం గింజలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు లెక్క పెట్టుకుంటున్నారు. అలా లెక్క పెట్టుకుంటూ మనసులో నమాజ్ చేసుకుంటూ వాళ్ళ దేవుణ్ణి అయితే తలుచుకుంటున్నారు. అది ఈవిడ కూడా అలాగే చేస్తున్నారు. ఆవిడ కుర్చీలో కూర్చున్నారు. పాప కాళ్ళ నొప్పుల వాళ్ళు ఉంటారు కదండి, కాళ్ళ నొప్పుల వాళ్ళు, కింద కూర్చోలేని వాళ్ళు ఉంటారు కదండి, అలా కుర్చీలో కూర్చోవచ్చు అనమాట, ఏం కాదు. ఇదిగో పాప చూడండి, చాలా క్యూట్గా ఉంది కదా. అదిగో చూడండి, బాదం గింజలన్నీ దగ్గర పెట్టుకుంటున్నారు. ఎవరి వాళ్ళు సపరేట్ చేసుకుంటున్నారు అనమాట. చేసుకుని అసలు సాయిబులు అయితే అసలు నిజంగా రంజాన్ టైంలో వాళ్ళు చాలా భలే బోల్డు రకరకాల ఐటమ్స్ వండుకుంటారండి. వాళ్ళు ఉపవాసాలు ఉంటారు కదా, డ్రై ఫ్రూట్స్, మామూలు ఫ్రూట్స్ అన్నీ ఎక్కువగా తింటారు. ఇంకో ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ అందరూ మగవాళ్ళు ఉన్నారు చూడండి. ఇక్కడ వీళ్ళు నమాజ్ చేసుకుంటున్నారనమాట. చూడండి, అది చూస్తేనే అర్థమైపోతుంది కదా. పిల్లలేంటి, పెద్దోళ్ళు, బాగా పెద్ద వయసు వాళ్ళు కూడా ఉన్నారు. చిన్నపిల్లలు కూడా చూడండి చక్కగా ఎంత బాగా నమాజ్ చేసుకుంటున్నారు. చూడండి, పూల డెకరేషన్ చేశారు కదండి, చాలా బాగా చేశారు కదా పూల డెకరేషన్ అదిని సూపర్గా ఉంది. లైటింగ్లు అవి కూడా చాలా బాగున్నాయి. 2 ఫ్యాన్లు తిరుగుతున్నాయి. ఇంకా చూడండి ఎలా చేసుకుంటున్నారు. ఇది సాయంత్రం 4 గంటలు ఆ టైంలోనమాట వాళ్ళ నమాజ్ ఇలాగా చాలా చక్కగా చేసుకుంటున్నారు.
Yeah.
పాప ఎవరి కోసమో చూస్తుంది అనమాట, వాళ్ళ అమ్మగారి కోసమో ఎవరి కోసమో. చుట్టూ చూడండి పూల మాలలతోటి చక్కగా గులాబీలు ఎంత డెకరేషన్ చేసుకున్నారో చూడండి. బాగుంది కదండి, బాగా చేశారు కదా. చూడండి ఇక్కడ నమాజ్ చేసుకుంటున్నారు. వీడియో ఇలా పొడవుగా తీసాము, అందుకని ఇలా ఉంది, ఏమనుకోకండి. కొంచెం అడ్డంగా తీయాల్సింది ఇలా తీసా, నిలువుగా తీసామన్నమాట వీడియో. కొంచెం ఒక 10 నిమిషాల వరకు ఇలా ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ బాగానే ఉంటుందండి వీడియో, ఏమనుకోకండి. కొంచెం మీరు చూడండి, మీకు తెలియని వాళ్ళు ఉంటారు కదా, తెలుసుకోండి. మనకి చాలామంది కూడా ఇలా లోపలికైతే వెళ్ళలేం కదండి మనం, దర్గా దగ్గర లోపలికైతే వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా. మీరు అందరూ చూస్తారని నేనైతే మీకైతే చూపించాలనుకున్నాను. ఈరోజు నేను చూపిస్తున్నాను. ఎందుకంటే దర్గా లోపల ఎలా నమాజ్ చేసుకుంటారో తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారు, తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా. అందుకోసం అనేసి తెలియని వాళ్ళు చూస్తారని ఇలా నేను మీకు చూపించడం జరుగుతుంది. మీరేం తప్పుగా అర్థం చేసుకోకండి, నేను మంచిగానే చెప్తున్నాను. నమాజ్ టైంలో ఇలాగ అందరూ కూడా వెళ్ళి ఇలా చేసుకోవడం అనేది వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుందండి. చూడండి వీళ్ళైతే పాప అడ్డుగా ఉంది, ఇంకా క్లియర్గా చూపిద్దామంటే కుదరట్లేదు. పాప కొంచెం పక్కగా తప్పుకుంటే క్లియర్గా తీసేదాన్ని, ఏమనుకోకండి ఫ్రెండ్స్. మీకు చూపించాలనే ప్రయత్నంలో ఇలా అడ్డంగా కాకుండా పొడవుగా తీయడం జరిగింది, ఏమనుకోకండి. చూడండి ఇంకా అయిపోతుందండి వీళ్ళ ప్రేయరు, ఇంకెంతసేపు లేదు, చాలా తక్కువ టైమే ఉన్నదనమాట. మనం చర్చికి వెళ్ళే వాళ్ళమైతే మోకాళ్ళ మీద ప్రేయర్ చేసుకుంటాం కదండి, వీళ్ళు కూడా అంతే మోకాళ్ళ మీద చేసుకుంటారు ప్రేయరు. అల్లాకు అక్బర్ అంటారు వీళ్ళు. చూడండి, వీళ్ళ ప్రేయర్ మా ప్రేయర్ ఒకటే సేమ్, కాకపోతే వీళ్ళు అల్లా అంటారు, మేము జీసస్ అంటాం. ఇప్పుడు కనిపిస్తుందండి పాపను కొంచెం పక్కకుండమన్నాను, ఉన్నది కానీ చిన్నపిల్లలు కదా, మరి ఏం మాట వింటారో, చిన్నపిల్లలు వాళ్ళకి ఏం తెలియదు కదండి, అందుకని మనం ఏమీ అనుకోకూడదు, ఓకేనా. ఇలా దర్గా లోపల అయితే ఇలా వీళ్ళు ప్రేయర్ చేసుకుంటారు అందరూ దగ్గరికి ఉండి. అదిగోండి ఒక చిన్న పాప అయితే మళ్ళీ అడ్డుగా వచ్చింది, ఇంత చిన్న పాప కూడా వచ్చిందనమాట. అదిగో చూడండి ఫ్రెండ్స్. హాయ్ తల్లి, కొంచెం పక్కకుండురా తల్లి, కొంచెం పక్కకుండమ్మా, నీ ఫ్రాక్ చాలా బాగున్నదిరా, సూపర్గా ఉన్నది. పాప చిన్న పాప క్యూట్గా ఉంది, మా పాపలాగా ఉన్నదనమాట సేమ్ ఈ పాప అయితే, కానీ మా పాప కాదు, సేమ్ అయితే మా పాపలాగానే ఉన్నదండి యాజ్ it is. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయా? నా వంటలన్నీ మీకు నచ్చుతున్నాయండి? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఫ్రెండ్స్ ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనండి. నా వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూసేవాళ్ళు, ఓకేనా ఫ్రెండ్స్. మీకు ఇంకా మరిన్ని వీడియోలు కొత్త కొత్తగా మీకు తెలియనివన్నీ కూడా మీకు అయితే చూపించాలని ఆశపడుతున్నాను, చూపిస్తాను కూడాని, ఓకేనా ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.